గచ్చిబౌలి ఇందనా నుంచి వచ్చినాం.
ఏం పేరు నీ పేరు?
ఇద్దమ్మా నా పేరు.
ఏం సమస్య ఏంది
మాకు గుడిసెలు కావాలి, మాకు ఇండ్లు కావాలని వచ్చినాం అండి. మాకు డబుల్ రోడ్డు కావాలని, డబుల్ బెడ్రూమ్లు కావాలని వచ్చినాం.
మేము గచ్చిబౌలి ఇందిరానగర్ ఏరియాలో ఉంటామండి. గచ్చిబౌలి ఏరియాలో ఉంటాము. అయితే అప్పుడు గవర్నమెంట్ రోడ్ ఎమ్మటి గవర్నమెంట్ ప్లాట్ ఉంటే దాంట్లో గుడిసెలు వేసుకొని ఉన్నామండి. 700 మందిని గుడిసెలు వేసుకొని ఉంటే అప్పుడు భిక్షపతి యాదవ్ వాళ్ళు తీసేపిచ్చిర్రు. ఇప్పుడు ప్రైవేట్ ప్లాట్లలో కిరాయిలకు ఉంటున్నాం, గుడిసెలు వేసుకొని ప్రైవేట్ ల్యాండ్ల. అయితే వాళ్ళు కాల్ చేయమంటున్నారు. అయితే మేము రూమ్ రెంట్లు కట్టలేక కూలి వారు రోజు 1000 రూపాయలు 1200 వస్తాయి మాకు. ఈ 1200 తీసుకొని రూమ్ రెంట్ కట్టాలంటే కట్టలేమండి. అయితే మాకు రేవంత్ రెడ్డి గారి కొంచెం అప్పుడంటే వాళ్ళు ఇయ్యలేరండి టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు. ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళన్నా ఈ పరిపాలన వచ్చిందిగా కొత్తగా. అయితే ప్రజావానికి వెళ్తే న్యాయం చేస్తారని ఇక్కడికి వచ్చినాం. కొంచెం ల్యాండ్ ఇస్తే దాంట్లో గుడిసెలు వేసుకొని ఉంటామండి. అయితే అందుకే ఫ్యామ్స్ ఈ రేవంత్ రెడ్డి గారికి ఇద్దామని ఇక్కడికి వచ్చామండి ప్రజాభవన్కు. నమస్కారం అండి.
అమ్మా? ఏంటి ఇన్ని రోజుల నుంచి మీరు డబుల్ బెడ్రూమ్లకు కానీ ల్యాండ్లకు కానీ పెట్టుకోలేదా?
అప్పుడు పెట్టినామండి డబల్ బెడ్రూమ్ ఇల్లు, మాకు రాలేవు. అప్పుడు పెట్టినాం కేసీఆర్ ఉన్నప్పుడు. అప్పుడు వేసుకున్న, అప్పుడు వాళ్ళున్న పరిపాలన వేసుకుంటేనే గుడిసెలు పీకేపిచ్చిర్రు. డబల్ బెడ్రూమ్లు కొంతమందికి వచ్చినాయి, మాకు రాలేవు. మాకు రాకనే ఇప్పుడు వాళ్ళు ప్రైవేట్ వాళ్ళు కాల్ చేయమంటున్నారు. అయితే కొంచెం ప్లాట్ కొంచెం ల్యాండ్ ఇస్తే దాంట్లో గుడిసెలు వేసుకొని దాంట్లో ఉంటామండి. 70 మంది ఉన్నామండి, ఒక్కలం కాదు ఇద్దరం కాదు, అందరం కిరాయిలకు ఉంటున్నాం. 70 ఫ్యామిలీలు.
అంటే ఎందుకమ్మా మీకు రాకపోవడానికి కారణం ఏంది? ఎందుకు మీరు పోయి మీ ఎంఆర్ఓని కానీ వీళ్ళని కానీ ఎవరైనా అడిగారా?
అందరిని అడిగినాం అప్పుడు.
అప్పుడు అడిగినామండి, 4 సార్లు 5 సార్లు డబ్బులు ఇచ్చి కూడా తిరిగినాం. అయినా సరే 100 మందిలో 10 మందికి వచ్చినాయి, ప్రతి మొలకు మాకు రాలేవు. కాబట్టి ఇప్పుడు ఈ కొత్తగా ఈ పార్టీ వచ్చింది, ఈ రేవంత్ రెడ్డి వచ్చిండు కాబట్టి ఇక్కడ ఈయన న్యాయం చేస్తాడని ఇక్కడ అడగడానికి వచ్చినామండి.
కొంచెం ఆశ ఉంది.
అప్లికేషన్ ఫామ్స్ తీసుకొని
సార్ ఇప్పుడు మీరు లోపలికి వెళ్ళి అడిగారా?
ఇచ్చినాం.
అడిగాము, ఫామ్స్ ఇచ్చి వచ్చామండి.
సో ఏం చెప్పారు లోపల మీకు?
మీ సెల్కు మెసేజ్ వస్తుందని చెప్పిరండి.
సో అది కాకుండా ఇంకేమైనా చెప్పారా? అంటే మీకు ఆల్రెడీ మీరు చాలా మంది మీకు అర్హత ఉంది, రేషన్ కార్డు ఉంది, మీరు ఎక్కడ రోడ్ల మీద బతుకుతున్నారు. సో 700 ఫ్యామిలీలు అని చెప్పేసి అన్నారు. దగ్గర దగ్గర కొంతమందికి వచ్చింది, కొంతమందికి రాలేదు. కానీ కొంతమంది వచ్చింది అన్న వాళ్ళు వాళ్ళు వెళ్ళి ఉంటున్నారా లేకుంటే దాన్ని కూడా అమ్ముకోవడం జరిగింది?
అమ్ముకోలేదండి వాళ్ళు
లేదు అనుకోలే, ఉన్నారు ఉన్నారు.
ఓకే
అమ్ముకోలే, ఇంకా వాళ్ళు ల్యాండ్లోకి కూడా వెళ్ళలేదు.
ఓకే,
అయితే ఇప్పుడు మాకు అసలు లేదు కదా, మాకు ల్యాండ్ ఇల్లు ఇవ్వకపోయినా పర్వాలేదండి, మాకు వాళ్ళ లెక్క డబుల్ బెడ్రూమ్ అవసరం లేదు.
చిన్న జాగా.
ఖాళీ జాగా ఇస్తే అదే గుడిసె అక్కడి నుంచి తీసుకొని గుడిసె వేసుకొని ఉంటామండి, అంతే. మాకు మీరు ఇల్లు కట్టేయాల్సిన అవసరం కూడా లేదండి, మాకు ఖాళీ జాగా ఇస్తే చాలండి.
కిరాయిలు కట్టలేక ఓన్లీ గుడిసెలకు 3000 కడుతున్నాం. కరెంటు బిల్లుతో సుద్దాగా 3000 కడుతున్నాం. కూలి పోయే 3000 తెచ్చి కట్టాం నాయన. పోతే 600 500 కూలి ఆడి మనిషికి. అలా తిండి తిప్పలా, బియ్యం కొనుక్కొచ్చుకోవాలా, నూనె కొనుక్కొచ్చుకోవాలా.
సరే, మీరు ఈ విషయం గురించి ఎందుకమ్మా పోయిన గవర్నమెంట్తో మీరు ఎందుకు మాట్లాడలేదు? ఎందుకంటే
మాట్లాడితే ఇదిగో ఇస్తాం అదిగో ఇస్తామని భిక్షపతి యాదవ్ చెప్పిండండి.
మాట్లాడినావు
చెప్పిండు కానీ ఏమీ చేయలేదు.
మీకు ఓట్లు ఉన్నాయి కదా,
ఓట్లు ఉన్నాయండి మాకు.
ఉన్నాయి.
నాయకులు వస్తారా మీ ఏరియాకి?
వస్తారు,
వస్తారు, అడిగితే ఇప్పిస్తామంటున్నారు, కానీ ఎవరు ఇయ్యట్లేరు ముందుకు దూగి.
అవతల పడతారు.
మరి ఇయ్యనప్పుడు మేము ఏం చేయాలని ఇక్కడికి వచ్చినామండి.
ఓట్లప్పుడు ఇస్తాం ఇస్తామని అంటారు, మళ్ళీ తర్వాత కనపడతారు అయ్యా. వాళ్ళు ఎక్కడో మనం ఎక్కడో, ఇక మళ్ళీ ఇస్తారా వస్తారా అయ్యా?
సరే, ఏందమ్మా ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్రజావాణి అనే కార్యక్రమం పెట్టిన తర్వాత మీకు ఏమైనా నమ్మకం కలుగుతుందా?
మాకు నమ్మకం కలిగింది.
నమ్మకం కలిగే వచ్చినామండి. నమ్మకం కలిగేపటికే ఇక్కడ దాకా వచ్చినాం. నమ్మకం లేకపోతే మేము రాకపోను. ఆ గవర్నమెంట్ చేసినట్టు ఈ గవర్నమెంట్ చేస్తుంది అని ఆ గవర్నమెంట్ చేసినట్టు వీళ్ళు చేస్తే రారు ఎవరు. ఇప్పుడు వీళ్ళు మంచి చేస్తారు కాబట్టి ఇక్కడికి మంచి చేస్తారని
ఇక్కడికి ఎందుకు ఇంతలక
సరే, ఓట్లు వేసినప్పుడు ఎమ్మెల్యేలు మీ దగ్గరికి వస్తూ ఉంటారు, మీ దగ్గర అడగడం కూడా జరిగింది.
మాకు కొంచెం ల్యాండ్ ఇస్తారని
అప్పుడు మీరు అడిగారా మీకు సమస్యలు చెప్పారా?
అడిగితే ఓట్లప్పుడు ఏం చెప్తారంటే ఇస్తాంలేమ్మా అయిపోయిన తర్వాత అంటారు, అంతే. తర్వాత వాళ్ళెవరో మేమెవరు,
ఈ రేవంత్ రెడ్డి అన్నాడు, మీకు అనుకున్న చంపుతా, మీకు అనుకున్న ఇస్తానన్నాడు, ఇస్తానన్నాడు.
ఒక్కొక్కటి అమలు చేసుకుంటూ వస్తుండు.
ఇప్పుడు బస్సు టికెట్ లేకుంటే ఇస్తానన్నాడు, బస్సు టికెట్ లేకుంటే ఇచ్చిండు. ఇప్పుడు మళ్ళా మీకు కూలి వ్యక్తులకి 2500 ఇస్తానన్నాడు, మరి వచ్చే నెల నుంచి వేస్తా అన్నాడు. మరి ఆయన దయ ఇప్పుడు కూడా మాకు ఏదన్నా గిద్ద చూపిస్తే ఆయన అదృష్టం.
అప్లై చేశారమ్మా మీరు? ప్రజాపాలనకు పెట్టుకున్నారా?
పెట్టుకున్నాను ఆయన,
పెట్టుకున్నామండి.
సరే, ఇంటికి అప్లై చేశారా? దాంట్లో గృహలక్ష్మి దానికి పెట్టుకుని ఇండ్లు కావాలని చెప్పేసి ఏమైనా పెట్టుకున్నారా?
పెట్టుకున్నాను ఆయన, పెట్టుకున్నాం.
సరే అమ్మా, అతి త్వరలోనే మీ సమస్య తీరిపోవాలి. మళ్ళీ మీకు మెసేజ్ వచ్చిన తర్వాత ఒకసారి రండి, మాట్లాడండి. అతి త్వరలోనే మీ సమస్య తీరిపోవాలి. మీకు అనుకున్న జాగా కానివ్వండి, ఇల్లు కావాలని చెప్పేసి కోరుకుందాం. ధన్యవాదాలు.
అదే కోరుతున్నాం. ధన్యవాదాలు.
సరే అండి.